హోమాగ్నులను చేరేదారిలో పడగానే ఇంద్రుడు స్తరుడయ్యారు. తక్షకుడు భయభ్రాంతుడైపోతూ, మెలికలు తిరిగిపోతూ, తలక్రిందులుగా అగ్నిగుండంలో పడిపోయేందుకు ఆకాశపథం నుండి జారిపోతున్నాడు. ఇంద్రుడు తక్షకుడిని వదిలేయడం, తక్షకుడు అగ్నిగుండం వైపు సూటిగా రావడం కనిపెట్టగానే హోతలు మరింత ఉద్ధతంగా ఆవాహన చేయసాగారు. సరిగా అప్పుడే ఐజ్క్షాలలోకి తనకుడి కాలు పెట్టాడు ఆస్తికుడు. ఆస్తికుడు అహస్త్రము నాపుట్. తక్షకుడు తగలబడిపోయేందుకుగాను మహోద్యుక్తంగా ఆవాహన చేస్తున్న మంత్రాలు వింటూనే తలపై కెత్తి చూశాడు ఆస్తికుడు. ఇంద్రుడి చేత విదిలించుకోబడి వియత్తల నుంచి వెక్వలుడై యజ్ఞవహ్నిలోకి పడ్బోతున్న తక్షకుడు కనిపించారు. ఆగు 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 అని ముమ్మారు అతనిని ఉద్దేశించి చెప్పారు. అంతే, అతడి పవిత్ర శక్తి వల్ల ఆకాశం అందనం దిగువగా, అగ్ని శక్ తగనంత ఎగువగా అలాగే ఉండిపోయాడు తక్షకుడు. ఆ విచిత్రానికి మంత్రవేత్తలు అవాకయ్యారు. సదస్యులు స్తంభకిహూతులయ్యారు. పట్టమహిషి సమేతంగా అంజలి పూర్బద్ధుడై జనమేజయుడు తన ఆసనం నుండి లేచివచ్చారు. అలా చేతులు జోడించుకుని తనవైపు వస్తున్న జన్మేజయుడిని మందస్మిత దక్కులతో చూశారు ఆస్తికుడు. ఆ రాజును ఎంతగానో కీర్తించారు. అతని తండ్రిని శ్లాఘించారు. తాతియైన హవిమంత్యుడి పారుష్ ప్రతాపాలను, ముత్తాతలయం పాండుధర్మ పదాలను ఎంతగానో వర్ణించారు, పొగిడారు. జన్మేజయుడు ప్రసన్నుడయ్యారు. వేద్ పండితువ మంత్రబలాన్ని సైతం తృణీకరించి శాసించగల బ్రాహ్మం బాలకుని వచోబలానికి అచ్చేరువందారు. మెచ్చికోలుగా మళ్లీ నమస్కరించారు. నీ కోరి చెప్పు, తీరుస్తానన్నారు. ఈ క్షణం నుంచి ఏ ఒక్క సర్పము కూడా అగ్నిగుండంలో పడేందుకు వీలులేదు. అలా అనుగ్రహించు అని అడిగాడు ఆస్తికుడు. జన్మేజయుడు సందిగ్ధంలో పడ్డాడు. ఏదో విద్య ప్రదర్శించి విత్తం కోరతానుకున్నాడు గాని ఇలా యజ్ఞం ఆపివేయమంటారని అనుకోలేదా రాజు. అందువల్లనే బ్రాహ్మణ, ఇప్పుడు నువ్వు కోరిన వరం తప్ప మరేదైనా కోరుకో. ఒక జీవితకాలంలో లెక్క పెట్టుకోలేని బంగారం ఇస్తాను. మణులు, మాణిక్యాలు, మాన్యాలు, మత్తెవాలు, వారువాలు, సుందర గుమవిలాసనులైన కన్యలు, ఇంకా ఇంకా ఏ కావాలన్నా ఇస్తాను. యజ్ఞం ఆపకు అని అడిగాడు. ఆస్తికుడు అలవోకగా నవ్వాడు. నవ్వి, రాజా, నేను నాగరాజైన వాసుకి మేనల్లుడిని. మహర్షి జరత్కారుడికి అహికని జరత్కారువుకు జన్మించినవాడిని. జాతి రక్షణ కోసమే జన్మించినవాడి.